Hello, welcome back to my channel. ఎలాగున్నారండి మీరు? నేనైతే బాగున్నాను. మీరు అంతకన్నా బాగుండాలని కోరుకుంటున్నానండి.
ఈరోజు సాంబార్ చేద్దామని కందిపప్పు కడిగి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి కందిపప్పులో అర స్పూను పసుపు వేసుకున్నాను. పసుపు కొంచెం ఎక్కువ వేసుకుంటే కూర కలర్ఫుల్గా వస్తుందండి.
మునక్కాయ ముక్కలు కొన్ని తీసుకున్నాను, టమోటాలు రెండు తీసుకున్నాను, ఒక దోసకాయ తీసుకున్నాను, ఒక మామిడికాయ తీసుకున్నాను, నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, తిరగమాతకు ఒక ఎర్రగడ్డ తీసుకున్నాను, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. చింతపండును ఉడకబెట్టుకుంటానండి నేను, గ్రేవీ వస్తుందని. మీరు నానబెట్టుకొనైనా నానబెట్టుకోవచ్చండి, ఎలాగైనా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశాను. ఇదిగోండి, మెత్తగా పిసుక్కుని గ్రేవీ చేసుకుంటున్నాను. టమోటా ముక్కలు, మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు వేసుకుంటున్నాను. మామిడికాయ ముక్కలు, దోసకాయ ముక్కలు
ఇవి ఇప్పుడు వేసి తర్వాత దించిపోయేటప్పుడు వేసినా బాగుంటాయండి. మునక్కాయ ముక్కలు వేసుకున్నాను.
ముక్కలు మునిగే వరకే వాటర్ పోయాలండి.
ఎందుకంటే ముక్కల్లో బాగా ఉప్పు కారం అంతా పడతాయండి. ఎక్కువ నీళ్ళు పోయినే పోయకూడదండి. ఉప్పు
ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకున్నానండి. ఇట్లా
మునక్కాయ మెత్తబడే వరకు, కొంచెం మెత్తబడే వరకే ఉడకాలండి. ఇట్లా చేస్తే సాంబార్ సూపర్ అండి. ఏమైనా చూడండి, మునక్కాయ కొంచెం మెత్తబడింది కదా. ఆ తర్వాత సాంబార్కి పోపు పెట్టుకోవాలి. నేనైతే 2 గంటలే నూనె పోస్తానండి. నేను నూనె ఎక్కువ వాడనండి, ఎందుకంటే ఇప్పట్లో ఉండే రోగాలు అలా ఉన్నాయి కదా, అందుకని కొంచెం ఆవాలు వేసుకున్నానండి. ఆ తర్వాత కొంచెం మెంతులు వేసుకున్నాను. ఆ తరువాత కొంచెం జీలకర్ర వేసుకున్నాను. మెంతులు కొంచెం ఎక్కువ వేసుకోండి, సాంబార్ గుమగుమలాడుతుంది. అలాగే ఎర్రగడ్డ ముక్కలు వేసుకున్నాను. ఏమండి, ఇలా చేస్తే సాంబారు ఏమైనా భలే ఉంటుందండి. కొంచెం ఎర్రగా వేయించాలండి. ఇలా వేయించిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి పోపులో.
ఇలా సాంబారు ట్రై చేసి చూడండి, బాగా కుదరలేదు అనే మాటే ఉండదండి. అంత బాగుంటుంది సాంబారు. తింటూ ఉంటే ఇంకా తినాలా తినాలా అనిపిస్తుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి.
తర్వాత కరివేపాకు వేసుకున్నాను. కొంచెం బాగా వేయించుకోవాలండి. ఆ తర్వాత ఇంగు వేసుకోవాలి. ఇంగు ఆ సాంబార్కు భలే టేస్ట్ వస్తుందండి. ఏమైనా తప్పనిసరిగా ఇంగు వేసుకోండి సాంబార్లో. ఆ తర్వాత ఉడకబెట్టుకున్న
ముక్కలతో ఉడకబెట్టుకున్న పులుసుని వేసుకున్నాను. చూడండి పప్పు ఎంత మెత్తగా ఉడికిందో. ఆ తరువాత పులుసునంతా ఈ పప్పులో పోసుకున్నాను. నేనైతే 2 గ్లాసులు నీళ్ళు పోస్తున్నానండి ఈ గ్లాసుతో. మీరు మీకు తగినట్టు నీళ్ళు పోసుకోవచ్చు.
ఇప్పుడు కొన్ని ఎర్రగడ్డ ముక్కలు, దోసకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నానండి. 3-4 వెల్లుల్లి రెమ్మలు దంచి వేసుకున్నాను. అలాగే కొత్తిమీర వేసుకుంటున్నాను. మామిడి దబ్బలు, దోసకాయ ముక్కలు వేసేటప్పుడు వీడియో స్లిప్ అయిందండి.
ముక్కలు,
దోసకాయ ముక్కలు ఇలా వేసినప్పుడు బాగా ముక్కలు కనపడి సాంబారు బాగున్నట్టుంటుందండి. అలాగే ముక్కలు నంచుకోవచ్చు. ముందు పులుసులో ఎందుకు వేసానంటే అవి బాగా ఉడికి దాని ఫ్లేవర్ అంతా సాంబార్లో దిగేదానికి ముందు
కొన్ని ముక్కలు వేసుకుంటాను. తరువాత వేసుకున్న ముక్కలు
పంటికి తగులుతూ బాగుంటుందండి సాంబారు.
లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి.
ఆ తర్వాత సాంబార్ పొడి వేసుకోవాలండి. ఈ సాంబారు అమోఘంగా ఉంటుందండి. మీరు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇన్నిసార్లు చెప్తున్నాను కదా, ఒక్కసారి ట్రై చేయండి. చూసారా లాస్ట్లో ముక్కలు వేస్తే ఎలా కనపడుతున్నాయో. ఇదండి మధ్యాహ్నానికి రాత్రికి సాంబార్ని ఎత్తిపెట్టుకుంటున్నాను. చూడండి పోసేటప్పుడు సాంబారు ఎంత బాగా వచ్చిందో మీకే అర్థమవుతుంది. చూసారా? ఇలా సాంబార్ చేస్తే పిల్లలైనా పెద్దలైనా భలే ఇష్టంగా తింటారండి ఈ సాంబారును. సాంబార్ ఇంకో రకంగా కూడా చేస్తారండి. ముక్కలు నూనెలో వేయించి, కానీ ఇలాగే హోటల్లో అందరూ చాలా మటుకు ఇట్లాగే చేస్తూ ఉంటారండి. ఇలాగే బాగుంటుంది అనిపిస్తుందండి నాకైతే. ఆ రకంగా కూడా ఇంకోసారి పెడతానండి.
ఇదండి నా దగ్గర ఇంకొక చిన్న దోసకాయ అంటే పచ్చడి చేసుకుంటున్నానండి. పచ్చడిలోకి కొన్ని చెనక్కాయ పప్పులు వేస్తానండి.
శనక్కాయ పప్పులు ఆల్రెడీ నేను వేయించుకున్నవండి.
దోసకాయ ముక్కలు పప్పులంతా తీసుకున్నాను. ఇంట్లో 3 పచ్చిమిరకాయలు వేస్తానండి. ఒలిచి పెట్టుకున్న 4 వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నానండి. ఇదిగోండి ఇవి పచ్చివే వేస్తానండి నేను. పచ్చివే వేయాలండి, పచ్చివే బాగుంటాయి, వేయించకూడదండి. నాకు తెలిసి మాత్రం దోసకాయ పచ్చడి ఇలా చేస్తేనే బాగుంటుందండి. ముందు శనక్కాయ పప్పులు పచ్చిమిరకాయలు మిక్సీ పట్టుకున్నాను. ఆ తర్వాత తగినంత ఉప్పు, 3 వెల్లుల్లి రెమ్మలు, దోసకాయ ముక్కలు వేసిన తరువాత ఊరికినే అట్ట మిక్సీ పట్టాలండి. ముక్క నలగకుండా. రోట్లో వేసుకుంటే ఇంకా బాగుంటుందండి, కానీ రోలు నా దగ్గర అంత లేదండి, అందుకని ఇలా మిక్సీ పట్టానండి. అందుకని కొంచెం మెత్తగానే వచ్చింది. కొన్ని ఆవాలు వేసుకున్నాను, కొంచెం చిన్నవిగా ఉంటే బాగుంటుందండి.
జీలకర్ర,
ఇంకా కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. తర్వాత ఇంగు కొంచెం వేసుకున్నానండి.
ఈ పోపులో
ఈ పచ్చడి వేసేసి కొంచెం వేయించుకుంటే బాగుంటుంది. దోసకాయ పచ్చళ్ళలో శనక్కాయ పప్పులేసి పచ్చడి చేస్తే భలే ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈరోజు నేను అమ్మవారి ఫేస్కి పెయింట్ వేసుకుంటున్నానండి. నేనైతే కోడిగుడ్డు అవి ఇవి తినండి, మా ఇంట్లో వాళ్ళకైతే చేస్తాను. రోజు అమ్మవారికి ఏదో ఒకటి చేసుకుంటానంటానండి నేను. అందుకని
అమ్మవారి పని పూర్తయిన తరువాత అమ్మవారిని లోపల దాచుకుని రాత్రుళ్ళు అట్లా తింటానండి నేను. అమ్మవారి పని ఉన్నంత వరకు తిననే తినండి. ఇద్దరు చూడండి, ఈ అమ్మవారు అంతకుముందే ఉండే అమ్మవారు అండి. ఇప్పుడు చేసిన అమ్మవారు ఇట్లా చేసామండి, ఇట్లా ఉంది. అప్పుడు అమ్మవారు బాగుందా, ఇప్పుడు అమ్మవారు బాగుందా మీరే చెప్పాలండి కామెంట్స్లో. ఇద్దండి, నేను కొంచెం అంతకుముందు అమ్మవారి ముఖము రంగు పోయిందని మా ఆడబిడ్డ కూతురు దగ్గరికి వెళ్ళి రంగు వేయించుకుందామని వెళ్ళానండి. ఆ అమ్మాయి డాక్టర్ కోర్స్ చదువుతుంది. ఆ అమ్మాయి అయితే బాగా వేస్తుంది. ఆ అమ్మాయి బైపీసీ కదా అనే ఉద్దేశంతో వెళ్ళానండి. ముందు అచ్చం ఎల్లోనే కొట్టామండి. అమ్మవారిని చూస్తే నల్లగా అనిపించారండి.
నాకెందుకో తృప్తిగా అనిపించలేదండి. అందుకని మళ్ళా వైట్ వేసి మళ్ళా ఎల్లో వేసి ఇదిగోండి తర్వాత ఇట్లా వచ్చిందండి అమ్మవారు. చూసారా?
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ రోజుకైతే ఇంతేనండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి.